శంకరాచారులు వారు పరమశివుడి దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు కూర్చుంటే శంకుడు ఇలా చూశాడు శంకరాచారులు వారు ఏంటి ఇలా చూస్తున్నాడు నన్ను ఏమైనా సత్కరిస్తాడా శివానంద హరి చేశానని అని అశనంగరళం మీ నీ ఇంటికి వచ్చానని గబుక్కుని ఏమైనా కాఫీ తగ్గవు ఆనకే ఎందుకంటే నువ్వు పుచ్చుకునేదేగా నాకు పెడతావు నువ్వు విషయం తింటుంటావు నాకో చెంచాడు పెడితే నేను పుచ్చుకోలేను ఓన్లేవా అని ఇలా చూసుకుంటున్నారు ఆయన రాజులు సంతోషిస్తే ప్రభువులు మెళ్ళో హారం తీసి వేస్తారు లాపో నాకేమి హారాలవి ఎందుకంటే మెళ్ళలో తీసి వేస్తారేమో ఓన్లే అని ఇలా చూస్తున్నారు బట్టల చత పెడతాడా ఏమిటి బట్టలు పెడతాడా వసనం చర్మచా ఏనుగు చర్మం కట్టుకుంటావు నాకు పెట్టకండి బట్టలు ఇలా చూశారు పాపం పాదచారి అయి ఆశీతి హిమాచల పర్యంతం తిరిగారు మహానుభావుడు ఓన్లే ఒక వాహనం ఇస్తే బాగుంటుంది కదూ అని ఇస్తాడేమో వాహనం మహోక్ష ఎప్పటి యుద్దు అది ఎన్ని వందల సంవత్సరాల క్రితంలో ఆ ముసలి యుద్ధు నాకు ఇవ్వకండి మీరు పొరపాటున కూడా మీకు ఉన్నదా ఒకటే వాహనం మరి ఏమి అంటావు మమ దాస్యసిం కిమస్ శుభో తవ పాంబు జభక్తిమేవ దేహి నాకు ఇవన్నీ ఒడ్ మీ పాదముల ఎందు భక్తి పండితాల